క్రీస్తునందు నా ప్రియ JDS వీక్షకులారా, ఈ రోజున పాపం అనే సందేశాన్ని వింటున్నాం. యెషయా గ్రంథము 59వ అధ్యాయం వివరణ. పాపం వలన వచ్చు జీతం మరణం, అది ఆధ్యాత్మిక మరణం. పాపం ఎలా ప్రవేశించింది లోకంలో? శరీరానుసారంగా శరీర కోరికను, దేవుని మాటను ధిక్కరించి నెరవేర్చుకుంది ఆదాము హవ్వ. గనుక అదే పాపంగా పరిగణించబడింది. అది ఏ మరణానికి దారితీసింది. దేవునితో సత్సంబంధం తెగిపోయింది. ఆజ్ఞాతిక్రమమే పాపంగా వర్ణించబడింది. ప్రియా దేవుని వారలారా, ఏ రకమైన చెడైనా గర్భం దాలుస్తే అది పాపాన్ని కంటుంది. ఆ పాపాలు అనుభవించేవారు అదే సుఖం, అదే సంతోషం, దానిలోనే నాకు శ్రేయస్సు, అదే నాకు ఆశాభావం, నా హృదయ వాంఛ అని అనుకుంటాడు. కానీ ఆయా సుఖభోగాలన్నీ ఈ లోక సంబంధమైనవే. లోకము దాని ఆశ గతిస్తుంది, దేవుని వాక్యం నిలుస్తుంది. ఇంతలోనే కనబడి ఇంతలోనే మాయమైపోయే నీ బ్రతుకుకు ఇన్ని కోరికలా? అది ఏ నరకానికి దారులు తీస్తాయి. ఆ పాపాలన్నీ దేవుని ఎదుట ఒప్పుకుంటే దేవుడు మధ్యవర్తిగా క్రీస్తును ఉంచాడు గనుక క్రీస్తు ద్వారా నీ పాపాలు క్షమించి క్రీస్తును రెండవసారి పంపినప్పుడు నీకు నిత్య జీవం ఇస్తాడు, నీకు నాకు కూడా నిత్య జీవం ఇస్తాడు. వాడబారని మహిమ కిరీటం క్రీస్తు ఎదుట పెడతాడు నీకు నాకు. పరలోక రాజ్యంలో వారసత్వం క్రీస్తుతో పాటు నీతిమంతులతో నేను నీవు కూడా అనుభవిస్తాం.